డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా Rayavaramలో ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా సూరారెడ్డి నర్సింగ్ హోం అధినేత డాక్టర్ మల్లిడి కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ సమాజంలో ప్రతి వ్యవస్థలోనూ ఫోటోగ్రఫీ ప్రధాన పాత్ర పోషిస్తుందని, గతించిన ప్రతి క్షణాన్ని ఒక మధుర జ్ఞాపకంగా చూపించేది ఒక్క ఫోటోగ్రఫీ మాత్రమేనని అన్నారు. ఈ సందర్భంగా వృద్ధులకు నూతన వస్త్రాలు, పర్యావరణ సంరక్షణకై విద్యార్థిని విద్యార్థులకు మొక్కల వితరణ, పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం సీనియర్ ఫోటోగ్రాఫర్లు చిట్టూరు వివి దుర్గాప్రసాద్, వేదరాజు, విఎల్ గంగాధర్రావు, సనుమూరి వెంకటేశ్వరరావు మరియు డాక్టర్ మల్లిడి కృష్ణారెడ్డిని యూనియన్ సభ్యులు ఘనంగా సత్కరించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులచే పర్యావరణంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు ఎస్ వెంకటేశ్వరరావు, ఉపాధ్యక్షులు కె సత్యనారాయణ, కార్యదర్శి ఎంవివి సత్యనారాయణ రెడ్డి, జిల్లా వైస్ ప్రెసిడెంట్ సిహెచ్ దుర్గాప్రసాద్ మరియు రాయవరం పోలమ్మ తల్లి ఫోటోగ్రాఫర్స్ యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
ఓకే సార్, ఎలా చూడండి, కొంచెం దగ్గర ఉండండి.
ఓకే. ఓకే, ఎలా చూడండి ఒకసారి. ఓకే, ఎలా చూడండి. ఓకే.
ఫోటోగ్రాఫర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా, అంటే మీరు చదువుకునే పిల్లలు కనుక మీకు ఒక అవగాహన కావాలి కనుక, ఆ డాగురి గారు అంటే ఎవరనేది మీకు తెలుసా? ఏరా ఈరోజు చూసారు కదా అందరూ, ఈరోజు చూసారు కదా, ఫోటో కెమెరా తయారు చేసింది ఆయన, అంటే కనిపెట్టింది ఆయన. ఎవరు ఎలా చూస్తున్నారు అందరూ, అర్థమవుతుందా? ఫోటో కెమెరా అనేది అంటే మీకు తెలియదు, మీ జనరేషన్కి తెలియదు. ఫిలింలు ఉండేది వరకు ఫిలింలు లోడ్ చేసి ఫోటో తీయవలసి వచ్చేది. ఫోటో కెమెరా.
వారు సెల్ఫీ తీసుకోవడం కానీ, లేదా ఏదైనా కంటికి నచ్చిన సంఘటన కనిపించగానే ఫోటో తీసుకోవడం సహజం అయిపోయింది. మన పూర్వీకుల మధుర స్మృతులు మనం గుర్తెచ్చుకుని ఆనందపడడానికి ఈ ఫోటోగ్రఫీ అనేది ఎంతో దోహదం. మన జీవితంలో ప్రతి ఆనందకర విషయాన్ని మనం సెల్ ఫోన్లో ఫోటో ద్వారా బంధించుకుంటున్నాం. సో ఇటువంటి కొత్త గొప్ప టెక్నాలజీ ఈ కనిపెట్టినటువంటి ఈ మహానుభావుడికి ఈయన బర్త్డే సందర్భంగా మనం ఫోటోగ్రఫీ డే చేసుకోవడం, ఆ కార్యక్రమంలో నేను పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఫోటోగ్రఫీ పెద్దలకి నా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.